ఈ ప్రపంచం ఎందుకు జనవరి ఒకటితోనే కొత్త సంవత్సరం మొదలు పెడుతుంది అని ఆలోచన మీకెప్పుడైనా వచ్చిందా? వచ్చే ఉంటుందిలేండి. ఒక్కసారి ఊహించండి, ఈరోజు జనవరి ఫస్ట్. ప్రపంచం మొత్తం ఒకేసారి ఆనందంగా ఉంది. Fireworks, count down, happy new year అంటూ మెసేజ్లు. కానీ ఒక్క ప్రశ్న మాత్రం ఎవ్వరూ అడగరు. ఈ జనవరి ఫస్ట్ అసలు ఎవరు పెట్టారు? ఎందుకు ఇదే సంవత్సరానికి మొదటి రోజయ్యింది? ఇది సహజంగా వచ్చిన రోజా, లేక ఎవరో నిర్ణయించిన రోజా? ఈ వీడియో చివరికి మీకు ఒక విషయం అర్థమవుతుంది. జనవరి ఫస్ట్ కేవలం ఒక తేదీ కాదు, అది ఒక చరిత్ర. ఈ రోజు మనం జనవరి అంటున్నాం, కానీ ఒకప్పుడు జనవరి అనే నెలే లేదు. అవును, పురాతన కాలంలో, ముఖ్యంగా రోమ్ సామ్రాజ్యంలో సంవత్సరం మొదలయ్యేది మార్చి నెలతో. అందుకే ఇప్పటికీ వినిపించే నెలల పేర్లు చూడండి. September seven, October eight, November nine, December ten. కానీ ఇప్పుడు ఇవి తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు నెలలుగా ఉన్నాయి. అంటే మధ్యలో ఏదో జరిగింది. అదేమిటంటే, కాలం గడుస్తూ ఉన్న కొలది రోమ్ రాజులు ఒక విషయాన్ని గమనించారు. సంవత్సరం సరిగ్గా లెక్కపడటం లేదు. కాలం, పంటలు, పన్నులు అన్నీ గందరగోళంగా ఉన్నాయి అని. అప్పుడు వారు రెండు కొత్త నెలలను జోడించారు, జనవరి, ఫిబ్రవరి. మరి జనవరి అనే పేరు ఎక్కడి నుంచొచ్చింది అని ఆలోచిస్తున్నారా? అది చెప్తా వినండి. రోమన్ ప్రజలు ఒక దేవుణ్ణి నమ్మేవారు. ఆ దేవుడి పేరు జానస్. ఈ దేవుడికి రెండు ముఖాలు. ఒకటి గతాన్ని చూస్తుంది, ఇంకొకటి భవిష్యత్తును చూస్తుంది. అందుకే కొత్త ఆరంభాలు, కొత్త ద్వారాలు, కొత్త ప్రయాణాలు అన్నీ జానస్ పేరుతోనే మొదలయ్యాయి. అందుకే జనవరి ఈక్వల్ టు కొత్త ఆరంభం. ఇదంతా బాగానే ఉంది, కానీ మరి జనవరి ఒకటే ఎందుకు సంవత్సరానికి మొదటగా తీసుకున్నారు అని ఆలోచిస్తున్నారా? అది చెప్తా వినండి. ఇప్పుడు కథలోకి ఒక శక్తివంతమైన వ్యక్తి వస్తాడు. ఆయన పేరు జూలియస్ సీజర్. క్రీస్తుపూర్వం నలభై ఐదులో ఆయన ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. సంవత్సరం జనవరి ఒకటితోనే మొదలవ్వాలి. ఎందుకంటే ప్రభుత్వ పదవులు జనవరిలో మొదలయ్యేవి, పన్నుల లెక్కలు జనవరిలోనే, పాలనకు అది సరైన సమయం. అప్పుడే పుట్టింది జూలియన్ క్యాలెండర్. అయితే జూలియన్ క్యాలెండర్ బాగానే నడిచింది. కానీ వందల సంవత్సరాల తర్వాత సంవత్సరంలో కొన్ని నిమిషాల పొరపాటు కనిపించింది. అది చిన్నదే, కానీ కాలానికి అది పెద్ద సమస్య. అందుకే పదిహేను వందల ఎనభై రెండులో పోప్ గ్రెగరీ థర్టీన్ ఒక కొత్త క్యాలెండర్ తీసుకొచ్చారు. అదే గ్రెగోరియన్ క్యాలెండర్. అదే మనం ఇప్పుడు వాడుతున్న క్యాలెండర్. మరి ప్రపంచం మొత్తం ఒకే తేదీని ఎలా ఒప్పుకున్నాయి అని ఆలోచిస్తున్నారా? అది చెప్తా వినండి. యూరప్ దేశాలు వ్యాపారం, కాలనీలు, పాలన అన్నీ ఈ క్యాలెండర్ మీదే నడిపాయి. అలా అలా జనవరి ఒకటి ఈక్వల్ టు ప్రపంచానికి కొత్త సంవత్సరం అయ్యింది.
మరి జనవరి ఒకటిని మనం ఎందుకు సెలబ్రేట్ చేస్తాం? ఎందుకంటే ఇది మన మనసుకి ఇచ్చే ఒక సిగ్నల్. గతం అయిపోయింది, ఇది కొత్త అవకాశం, ఇది కొత్త అధ్యాయం అని మనకు ఒక సందేశాన్ని, ఒక హెచ్చరికను తెలియజేస్తుంది.
నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.